చివరిగా తండ్రి స్థానం నుండి లంచ ఒక తండ్రి నువ్వు పబ్లిక్ లో చేయాలన్నా నీకు?
లేదన్నా.
పబ్లిక్ అందరు కొడతారు నువ్వు చేసిన పనికి. సప్పుడు దాకా కార్లో కూర్చో అని చెప్తున్నా. ఆడోళ్లకు రక్షణ ఇంకా ఏడుందిరా? బయట సమాజంలో లేదు, బస్ ఎక్కితే బస్సులో లేదు, బయట మొగోళ్ళతోటి లేదు, అన్నదమ్ములతోటి లేదు, మామలతోటి లేదు, బావలతోటి లేదు, బాబాలతోటి లేదు. నేను అడుగుతున్న ప్రతి ప్రశ్నకి చాలా క్లియర్ కట్ గా ఓపెన్ గా ఆన్సర్ ఇవ్వాలనుకుంటున్నాను. నేను ఒక క్వశ్చన్ చేస్తున్నా, ఒక మనిషిని పట్టుకొని అంటే నేను ఒకటికి వంద సార్లు అది నిజమా కాదా తెలుసుకునే ప్రశ్నిస్తాను.
అయింది కొంచెం తప్పులు జరిగినాయి అంతే. అయింది కొంచెం తప్పులు జరిగినాయి అంతే.
సరైన దారిలో పెట్టినా
అదే కొంచెం తప్పు జరిగింది, తప్పు జరిగింది.
ప్యాంట్ ఇప్పి ఫోటో తీస్తున్నాడు.
తప్పైంది సార్ నాది.
ఏమన్నా బయట ఒక మొగోడు అసభ్యకరంగా ప్రవర్తిస్తే ఇంటికొచ్చి నాకు బయట ఒక మొగోడు ఇట్లా ప్రవర్తించిండు నాన్న అని నీ దగ్గర చెప్పుకోవాల్సిన పరిస్థితి పాపదిరా.
తప్పైంది సార్ నాది. తప్పైంది తప్పైంది సార్ నాది.
నువ్వే పాపని ఎవరికి చెప్పుకోవాలరా? పాప పాప ఎవరికి చెప్పుకోవాలరా?
తప్పైంది సార్, నీ కాలు మొక్కుతా సార్. లేదు సార్.
నిన్నాక మొన్న చేసినవురా నువ్వు, మొన్న చేసినవురా కొడక నువ్వు.
తప్పైంది నీకు.
ఈ విషయం వింటే మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరి రక్తం రగిలిపోతుంది. ఆ పాప తొమ్మిది సంవత్సరాల వయసున్నప్పటి నుండే వీడు లైంగిక వేధింపులు మొదలు పెట్టాడు. ఈ లంచ కొడుకు ఒక రాత్రి రూమ్ లో గడుపుదామని నిర్ణయించుకున్నాడు తన సొంత బిడ్డతో. నేను ఈ సోషల్ మీడియాకు వచ్చి పది సంవత్సరాలు అవుతుంది. ఎంతో మంది రాక్షసులను ఎదుర్కొన్నాను, రౌడీలను ఎదుర్కొన్నాను, రాజకీయ నాయకులను కూడా ఎదుర్కొన్నాను. కానీ నా జీవితంలో మొట్టమొదటిసారి ఒక మృగాన్ని ఎదుర్కొన్నాను. జీడిమెట్ల సీఏ గారండి మాట్లాడేది?
అవును, మాట్లాడు, చెప్పండి.
లాస్ట్ టైము ఒక మైనర్ బాలికను ఒకటి ఇట్లనే ఇబ్బంది పెడితే ఇక్కడ బేగంపేట పోలీస్ స్టేషన్ లో వాడిని అప్పచెప్తే లాస్ట్ టైం నైట్ నైట్ వాడు స్టేషన్ నుంచి వెళ్ళిపోయాడండి. ఇప్పుడు వీడు గనక స్టేషన్ నుంచి వెళ్ళిపోతే మళ్ళీ వీడు దొరకడండి. మా దగ్గర అన్ని ఎవ్రీ ప్రూఫ్ ఉన్నాయి. ఒక తొమ్మిది సంవత్సరాల తన బిడ్డనే తను లైంగికంగా ఇబ్బంది పెడుతున్నాడు.
నువ్వు ఇక నాకు సినిమా డైలాగ్ కొట్టకాయ బాబు.
మర్యాద పూర్వకంగా మీకు ఏ విధంగా మీకు ఏ విధంగా జరిగిందో విషయాన్ని చెప్తున్నాము.
పిఎస్ లో హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పాను, లేకపోతే విను, పిఎస్ లో విను విను, నాకు చెప్పాల్సిన అవసరం లేదు.
మీరు
నాకు పిఎస్ లో హ్యాండ్ ఓవర్ చేయండి, అర్థమైందా?
మా మీద ఎందుకు కోపం చూపిస్తున్నారు సార్? వీడు చేసిన వీని మీద కోపం చూపియండి, మా మీద ఎందుకు కోపం చూపిస్తున్నారు?
నువ్వు నేను చెప్పింది విను. జస్ట్ నువ్వు నువ్వు నాకు నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు.
మీకు చెప్పాల్సిన అవసరం ఎందుకు లేదు సార్?
నీ అక్కడ
కంప్లైంట్ నేను కంప్లైంట్ గా నేను మాట్లాడాల్సిన బాధ్యత కూడా నాకు లేదా?
టైం ఎంత అవుతుంది? ఈ టైంలో నాకు ఫోన్ చేసి నాకు కథలు చెప్తున్నాను.
అంటే టైము, ఆహా, అంటే కంప్లైంట్ ఇవ్వడానికి టైం ఉందా సార్?
నీ నీ- నీ- విను, నీ ఫోన్
ఈ టైంకే ఫోన్ చేయమని చెప్పండి. మరి ఒక సిఐ ప్రవర్తన ఇది. లాస్ట్ టైం ఇదే విధంగా ఒక కంప్లైంట్ ఇస్తే ఆ స్టేషన్లోకి వెళ్ళి మనని పంపించేసిర్రు. దయచేసి ఆ విధంగా పంపించొద్దని రిక్వెస్ట్ చేస్తే ఒక సిఐ ప్రవర్తన, బాలికకు అన్యాయం జరుగుతున్నదని చెప్పి కేసు పెట్టే ప్రయత్నం చేస్తే విత్ ప్రూఫ్స్ విత్ ఎవిడెన్స్లు ఉన్నాయి. ఒక ఇంట్లో తన సొంత తొమ్మిది సంవత్సరాల బిడ్డకు రక్షణ లేదు, ఇన్ని సంవత్సరాల నుండి దాడి జరుగుతున్నది.
చేసింది రిస్క్ అని తెలిసి కూడా అది నా బాధ్యత అనుకొని చేశాను. నేను వేయాల్సిన అడుగు నేను వేశాను. మీరు ఒక అడుగు వేసి నా వెంటుండండి. ఈ రోజు నేను మీ ముందుకు ఇలా రావడానికి కారణం ఏంటంటే, నాలుగు నెలల క్రితం నాకు ఒక కాల్ వచ్చింది. తను చెప్పిన మాటలు విన్న తర్వాత మనుషులు ఇంత దారుణంగా దిగజారిపోయారా అనిపించింది. ఒక చిన్న కుక్క పిల్లను రోడ్డుపై ఎవరైనా రాళ్లతో కొడుతున్నప్పుడు వాళ్ళు చంపగలరని తెలిసినా కూడా దాని ప్రాణాన్ని సైతం అడ్డు పెట్టి మరి ఆ బిడ్డ ప్రాణాన్ని కాపాడుతుంది ఆ కుక్క తల్లి. మాటలు రాని ఒక చిన్న బిడ్డ భయం వేసినప్పుడు తనకు తెలియకుండానే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోతుంది. ఎందుకు? ఎందుకంటే ఇక్కడ నోరు లేని మూగ జీవి నుండి నోరున్న మనిషి వరకు ప్రతి జీవికి తన నాన్నే రక్షణ కవచం. ఒక మగవాడిగా మనకే ఆ తండ్రి రక్షణ కవచం అయితే, మరి ఒక ఆడబిడ్డకు తండ్రే స్నేహితుడు, తండ్రే దైవం, తండ్రే అన్ని. అలాంటి రక్షణివ్వాల్సిన తండ్రే కామ పిశాచై కన్న బిడ్డపైనే కన్ను వేస్తే తట్టుకోలేక చీ అనుకొని ఆ బిడ్డ తన అమ్మకు చెప్పాక భద్రకాళిలా మారి ఆ మృగాన్ని నిలువుగా నరకాల్సిన ఆ తల్లే ఏమి కాదులే అమ్మా అని ఆ బిడ్డ నోరు నొక్కేస్తే రాక్షసుల నుండి కాపాడాల్సిన తన తండ్రే కామ పిశాచయ్యాడు. ఉగ్ర రూపం దాల్చాల్సిన తన తల్లే ఊరుకోమని చెప్పింది. ఇంకా బిడ్డ ఎవరికి చెప్పుకోవాలి? ఆ కాల్లో నేను విన్న విషయాలు, ఎదుటివాడు నాకు చెప్పిన మాటలు ఇప్పటి వరకు నా జీవితంలో నేను ఎక్కడా వినలేదు. అసలు తాను నాకు ఏం చెప్పాడు? తెలంగాణ మైనారిటీస్ రెసిడెన్షియల్ వెల్ఫేర్ అనే స్కూల్ అండ్ హాస్టల్లో పదమూడు సంవత్సరాల పాప హాలిడేస్ కి ఇంటికెళ్లి హాస్టల్ కి తిరిగి వచ్చిన ప్రతిసారి స్టమక్ పెయిన్, లెగ్ పెయిన్స్ అని చెప్పి ఏడుస్తూ ఉండేది, టాబ్లెట్స్ అడిగేది. ఇది ఒక్కసారి కాదు, తను ఎప్పుడు హాలిడేస్ కి ఇంటికెళ్ళి అక్కడ స్పెండ్ చేసి తిరిగి హాస్టల్ కి వచ్చిన ప్రతిసారి ఇలానే జరిగేది. సరిగ్గా నిలబడలేక నడిచేది కూడా కాదు. అది గమనించినటువంటి ఆ స్కూల్ అండ్ హాస్టల్ కి సంబంధించినటువంటి నర్సు ఆ పాపను కూర్చోబెట్టి అడిగింది, అమ్మ ఏం జరిగింది, ఎందుకు నీ లెగ్స్ ని దూరం పెట్టి నడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు? పాప మాట్లాడుతూ మాట్లాడుతూ ఆ నర్స్ కి కొన్ని విషయాలు చెప్పింది. ఆ మాటలను బట్టి ఆ నర్స్ అర్థం చేసుకుంది, ఆ పాప యొక్క తండ్రే ఆ పాపను లైంగికంగా వేధిస్తున్నట్టు నర్స్కి అర్థమైంది. అసలు ఇది నిజమా? పాప చెప్తుందేంటి? ఆ పాపను నర్సు ప్రిన్సిపాల్ వద్దకు తీసుకెళ్ళింది. ప్రిన్సిపాల్ డోర్ పెట్టేసి తన రూమ్ లో ఆ నర్స్ ని ఆ పాపని కూర్చోపెట్టి అడగడం మొదలు పెట్టింది. స్కూల్లో teacher bad touch good touch గురించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మా నాన్న నన్ను బ్యాడ్ టచ్ చేస్తున్నాడని నాకు అర్థమైంది. మా నాన్న నా బట్టలు విప్పుతాడు, అసభ్యకరంగా ముడతాడు, బెడ్ పైన నన్ను పడేసి నాపై పడుకుంటాడు. ఆ పాప ప్రిన్సిపాల్ తో చెప్పింది. ప్రిన్సిపాల్, నర్సు, ఆ పాప మాట్లాడినటువంటి సంభాషణ ఫార్టీ ఫైవ్ మినిట్స్. ఆ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఆ పాప చెప్పిన ప్రతి విషయం ప్రిన్సిపాల్ దగ్గర రికార్డింగ్ కూడా ఉంది. ఆ పాప వద్దు నాన్న, నన్ను అలా చెయ్యకు, నొప్పిగా ఉందని ఏడుస్తూ వాళ్ళ నాన్నని తోసేస్తే కొడతాడు, భయపెడతాడు, గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడుతూ తిడతాడని చెప్పి ఆ పాప రికార్డింగ్ లో చాలా క్లియర్ గా చెప్పింది. నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళినా మా నాన్న నాతో ఇలానే ప్రవర్తిస్తాడు, మన ఇద్దరి మధ్యలో జరిగిన విషయం ఎవ్వరికి చెప్పొద్దు, ఎవ్వరికి చెప్పినా మామూలుగా ఉండదని బెదిరిస్తాడు. ప్లీజ్ టీచర్, నేను మీకు ఇవన్నీ చెప్పినట్టు మా నాన్నకు చెప్పకండి అని ఆ పాప ప్రిన్సిపల్ తో నర్స్ తో వేడుకున్నటువంటి రికార్డింగ్ ఉంది. ఇదంతా విన్న నేను అసలు ఏం జరుగుతుంది? ఇంట్లో తన తల్లి లేదా? తన తల్లి ఏమనట్లేదా? అసలు తన తల్లికి తెలుసా? ఇలా నాకు చాలా అనుమానాలు వచ్చాయి. నాకు ప్రూఫ్స్ కావాలి అని అడిగాను. నాకు కాల్ చేసింది నర్సు వాళ్ళ హస్బెండ్. నర్సు దగ్గర పూర్తిగా ప్రూఫ్స్ ఉన్నాయి, కానీ మీడియా కదా, వాళ్ళు భయపడుతున్నారు. రేపు మాపు అని చెప్తూ రోజులు గడిపేస్తున్నారు. కానీ నాకు ఆ పాప ప్రూఫ్స్ కానీ ఏమి ఇవ్వట్లేదు. ఇలా కాదని ఒక వారం కిందట నేను డైరెక్ట్ గా ఆ నర్స్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాను. ఆ నర్సు చాలా క్లియర్ గా చెప్తుంది, అవును ఆ పాప చెప్పింది అన్ని నిజమే, ఆ పాపను తన తండ్రే లైంగికంగా వాడుకుంటున్నాడు, ఇంకా నాకేం తెలియదు. నాకు ఆ పాప ఈ విషయం చెప్పగానే నేను ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళి ప్రిన్సిపాల్ కి అప్పచెప్పాను. ఇంకా దయచేసి నన్ను ఏం అడగకండి, నా జోలికి రాకండి అని ఆ నర్సు భయపడుతూ నాతో చెప్పింది. అండ్ నర్స్ తో మాట్లాడుతున్నప్పుడు నా ఫోన్ లో రికార్డింగ్ ఆన్ చేసి వెళ్ళాను. నర్సు మాట్లాడిన ప్రతి మాట నా దగ్గర ఉంది.
అసలు మీకు మీకు ఎట్లా అర్థమైంది పాపకి ప్రాబ్లం ఉందని?
అంటే ఇంటికి వెళ్ళొచ్చినప్పుడల్లా ఒక రకంగా నడవడము, నాకు కాళ్ళు వస్తున్నాయి, అంతా వస్తున్నాయి అనడము. అంటే నేను మెడికల్ డిపార్ట్మెంట్ కాబట్టి నాకు నొస్తున్నాయి, నాకు ఇవ్వమని టాబ్లెట్ అంటే ఎందుకు అట్లా అసలు నువ్వు ఇంటికి పోయి వచ్చినాక ఎందుకు అట్లా అని పర్టికులర్గా అడిగితే చెప్పింది.
ఇప్పుడు ఒక నర్సు కదా మీరు, మీ ఆలోచన ప్రకారం ఆమెకు జరిగిందా జరగలేదా?
జరిగిందనే చెప్పింది, జరిగిందనే చెప్పింది.
ఇక డైరెక్ట్ గా మనమే ప్రిన్సిపాల్ తో మాట్లాడితే గాని మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ దొరకదని అర్థమైంది. అప్పుడు కారు కుషాయి కూడా బయలుదేరింది వేదాన్ మీడియా టీమ్ తో డైరెక్ట్ గా ప్రిన్సిపాల్ తో మాట్లాడడానికి. ఆ పాపను తండ్రి ముసుగులో ఉన్న మృగం నుండి కాపాడడం మాత్రమే నా ఉద్దేశం కాదు, ఇలాంటి మృగాలకు అంతం పలకాలి, ఇలాంటి రాక్షసుల నుండి పిల్లలను కాపాడాలి. ఇంకొకడు ఇలా చెయ్యాలంటే ఉచ్చపడాలి. ఇవన్నీ నా మెదడులో నడుస్తున్నాయి. ఇది మాత్రమే కాదు, అసలు ఈ విషయం ఎంత వరకు నిజం అని కూడా అనుమానం ఉంది. ఫైనల్ గా స్కూల్ వచ్చేసింది.
We directly talk to the principal madam, no?
Yes, sir. Madam is in a meeting. She's talking with the students. We can't directly call her down. No? That what?
Just give the head.
The, it's actually a confidential thing which we can't deliver to anyone else.
I'm asking you the name of the student.
That is what which is confidential, madam. We can't tell you if the scene is, the scene is small or simple, we can tell you. But what is, we are from media.
You are?
Principal room కి వెళ్ళిపోయాం, కూర్చున్నాం. ప్రిన్సిపల్ ఏం తెలియనట్టు చెప్పండి సార్ ఏం కావాలని అడుగుతుంది. చెప్పడం మర్చిపోయాను, ప్రిన్సిపల్ తో మాట్లాడుతుంది కూడా నా ఫోన్ రికార్డింగ్ ఆన్ చేసి తన టేబుల్ పైన పెట్టాను.
అంటే మా సెక్రటరీ సార్ పర్మిషన్ తీసుకుని రావాలి సార్ మీరు. ఇది తెలంగాణ మైనారిటీ రెసిడెన్షియల్
తెలుసు మేడం, తెలుసు తెలుసు అన్ని కనుక్కున్నాను మేడం, అన్ని కనుక్కున్నాను.
డైరెక్ట్ గా పాయింట్ కి వచ్చేస్తాను మేడం. మీ స్కూల్లో సో అండ్ సో పాపకి అసలు ఏం ప్రాబ్లం వచ్చింది, అసలు ఏం జరిగింది, మీతో ఏం చెప్పింది? ప్రిన్సిపల్ తడబడుతూ, పాప టీసీ తీసుకొని వెళ్ళిపోయింది సార్, పంపించేశాము. ఏంటి, పాపను టీసీ ఇచ్చి పంపించేశారా?
వాళ్ళ మదర్ కూడా ఏం డెసిషన్ తీసుకుందంటే, మా అమ్మ దగ్గర పెట్టేస్తాను మేడం, సేఫ్ కస్టడీలో ఉంచుకునే బాధ్యత నాది అని అంటే, నాకు టీసీ ఇవ్వండి మేడం, నేను మా పాపను అక్కడ చదివించుకుంటా అని అంటే అప్పుడు నేను టీసీ ఇవ్వాల్సి.
పెట్టేస్తాను, మామ వాళ్ళు ఉంటారు.
నా అనుమానం ఇంకా బలపడింది. అసలు ఆ పాపకి ఏం జరిగింది అని మళ్ళీ అడిగాను. మా సొసైటీకి ఎలాంటి ప్రాబ్లం రాకూడదు సార్, పాపను కాపాడడానికి మీరు ముందడుగు వేస్తే మేము కూడా మీ వెంటే ఉంటాం సార్ అని జరిగింది చెప్పడం మొదలుపెట్టింది.
క్లాస్ టీచర్ ద్వారా తెలియలేదు, మాకు స్టాఫ్ నర్స్ ద్వారా తెలిసింది. స్టాఫ్ నర్స్ ఎలా ఐడెంటిఫై చేసిందంటే, ఆమె అందరూ ఆడుకుంటున్నారు వాళ్ళ క్లాస్మేట్స్ అందరూ, ఈ అమ్మాయి కుంటుతూ నడుస్తుంది. అంటే ఒక్కసారి నడిస్తే అది వేరు, ఇంటికి వెళ్ళి వచ్చిన పదిసారి కొంచెం ఓపెన్ చేస్తూ నడుస్తుంది తను,
అవును,
కొంచెం లెగ్స్ ఓపెన్ చేస్తూ అర్థమైంది అర్థమైంది.
నడుస్తుంది అట్లా కొంచెం అంటే అన్యూజువల్గా అనిపించింది. అన్యూజువల్గా అనిపించినప్పుడు ఆ అమ్మాయి నా నోటీస్లోకి తీసుకొచ్చింది. అయితే ఆ అమ్మాయిని ఒకసారి ఇంట్రాగేట్ చేస్తే మొత్తం చెప్పింది, ఇట్లా నన్ను ఫాదరే అబ్యూజ్ చేస్తున్నాడు అని చెప్పి.
లాస్ట్ ఇయర్ నుండి కూడా హాలిడేస్ కి ఇంటికెళ్ళి తిరిగి హాస్టల్కి వచ్చిన ప్రతిసారి పాప లెగ్ పెయిన్స్, స్టమక్ పెయిన్, కాళ్ళు దూరం పెట్టి నడవడం లాంటివి చేసేది సార్. ఇదంతా నర్సు గమనించి అసలు పాపకి ఏం జరిగింది తనతోనే మాట్లాడి తెలుసుకుందామని ఆ పాపతో మాట్లాడింది. అప్పుడు ఆ పాప మాటల్లో తెలిసింది ఏంటంటే తన తండ్రి లైంగికంగా పాపని వాడుకున్నట్టు తెలిసింది సార్. అండ్ నర్సు మనకు చెప్పిన విషయాలు కొన్ని మాత్రమే. ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ పాప ప్రిన్సిపల్ తో ఎన్నో విషయాలు షేర్ చేసుకుంది. ఆ రికార్డింగ్ అంతా ప్రిన్సిపల్ నాకు వినిపించింది. పాప బట్టలు విప్పడం, మంచంపై పడుకోపెట్టి ఆ పాపపై పడుకోవడం, ఇలాంటివి షేర్ చేసుకోలేని విషయాలు ఎన్నో ఆ పాప ప్రిన్సిపల్ తో చెప్పింది. మరి ఇవన్నీ విషయాలు మీ మమ్మీకి తెలీదా అని ప్రిన్సిపల్ పాపను అడిగింది. తెలుసు మేడం, మమ్మీకి చెప్పాను. అప్పుడు మమ్మీ వెళ్ళి డాడీతో అడిగింది, ఇలా చేస్తున్నావెందుకు అని అడిగితే ఇంకోసారి చెయ్యనులే అని చెప్పి మమ్మీతో కూడా గొడవ పడ్డాడని ఆ పాప ప్రిన్సిపల్ తో చెప్తుంది. మమ్మీతోనేమో ఇంకోసారి నేను ఇలా చెయ్యనని చెప్పాడు మేడం, మళ్ళీ చేశాడు మేడం, చేసి ఈసారి మమ్మీతో చెప్పావనుకో నిన్ను కొడతాను తిడతాను అని ఆ పాప ప్రిన్సిపల్ తో చెప్పింది. ఇంట్లో ఎవరెవరు ఉంటారని ప్రిన్సిపల్ అడిగితే నేను, మమ్మీ, తమ్ముడు, డాడీ, నానమ్మ. మరి నానమ్మకు కూడా ఇవన్నీ విషయాలు తెలుసు మేడం.
స్టూడెంట్ ఒప్పుకుంటుంది అట్లాంటి టైంలో జరుగుతుంది. ప్లస్ అది వాళ్ళ నాన్నమ్మకి కూడా తెలుసు. అసలు ఈ ఫాదర్కి అసలు బ్యాక్గ్రౌండ్ కరెక్ట్గా లేదు.
ఆ పాప మాట్లాడుతున్న రికార్డింగ్ లో నా గుండెను కదిలించిన విషయం ఏంటంటే, మేడం నేను హాస్టల్లోనే ఉంటాను మేడం, నేను ఇంటికి వెళ్ళను, నాకు అమ్మొద్దు నానొద్దు, దయచేసి నన్ను హాస్టల్ నుండి హాలిడేస్కి ఇంటికి పంపించకండి మేడం అని ఏడుస్తూ చెప్పింది.
అప్పుడు మదర్ ఓకే మేడం అట్లాంటివి జరుగుతుందంటే ఒక్కసారి నేను కూడా అబ్జర్వ్ చేసుకుంటాను, మళ్ళీ నెక్స్ట్ ఆమె హాలిడేస్లో ఇట్లాంటివి జరగకూడదమ్మా చూడు, లేకపోతే నెక్స్ట్ సీరియస్గా నేను తీసుకోవాల్సి వస్తుంది యాక్షన్ ఫర్దర్ అంటే సరే అని యాక్సెప్ట్ చేసి ఆమె నేను కేర్ చేసుకుంటాను నా చైల్డ్ని మేడం ఇట్లా అన్నారు అని చెప్పేసి ఒక లెటర్ నాకు ఇచ్చి వెళ్ళింది ఆమె. నెక్స్ట్ మూమెంట్లో మళ్ళీ నేను పిలిచి అడిగినప్పుడు ఆ అమ్మాయి మళ్ళీ సేమ్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, మళ్ళీ నాకు మళ్ళీ నేను అబ్యూజ్ అయ్యాను అని చెప్తుంది.
మళ్ళీ సేమ్ అదే చెప్తుంది,
అంటే ఈసారి ఎలా అయ్యి అట్లా అయ్యింది అని అడిగినప్పుడు వాళ్ళ మదరు వాళ్ళ బ్రదర్ని స్కూల్ దగ్గర విడిచిపెట్టడానికి వెళ్ళినప్పుడు తను మిస్బిహేవ్ చేస్తున్నాడని వినడం అర్థమైంది.
ఇంట్లో మిస్బిహేవ్ చేస్తుంది. ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నట్ట పాపను అట్లా?
టూ ఇయర్స్ అని చెప్పినట్టు గుర్తు సార్ నేను నాకు.
ఆ బిడ్డ వాళ్ళ తల్లి ఎంత దారుణంగా ప్రవర్తించిందంటే, ఇంకోసారి నాన్న ఇలా చేయడులే అమ్మా, ఈ విషయం నువ్వు బయట ఎక్కడా చెప్పకూడదు అని చాలా స్పష్టంగా పాపతో ఇండైరెక్ట్ గా బెదిరించింది. దయచేసి మేడం నేను మీకు చెప్పినట్టు మా అమ్మ నాన్నకి చెప్పకండి మేడం అని ఏడుస్తూ ఆ పాప ప్రిన్సిపల్ కి చెప్పింది. అంతేకాదు, ఆ పాపకు జరిగిన విషయం లెటర్ పై తను రాసి ఆ పాప సైన్ పెట్టి ఆ లెటర్ ప్రిన్సిపల్ దగ్గర ఉంది. ఆ పాప మాట్లాడిన ఫార్టీ ఫైవ్ మినిట్స్ రికార్డింగ్ ఆ ప్రిన్సిపల్ దగ్గర ఉంది. నర్సు ఏ విధంగా అయితే ఆ పాపను గమనించిందో ప్రతి విషయం నర్సు లెటర్ రాసి తన సైన్ పెట్టి ప్రిన్సిపల్ మేడంకి ఇచ్చింది. ఈ విషయాలన్నీ విన్న తర్వాత ఆ టెన్షన్ గాని ఆ యాంగ్జైటీని గాని చూపించకుండా చాలా బ్యాలెన్స్డ్ గా నా మెదడులో వచ్చిన ప్రతి ప్రశ్న ప్రిన్సిపల్ కి వేశాను. కానీ ప్రిన్సిపల్ మాత్రం గవర్నమెంట్ బాడీ కదా, ఈ విషయం బయటికి వస్తే చాలా పెద్ద ఇష్యూ అవుతుందని భయపడుతున్నారు.
మదర్ మేడం నేను అక్కడే మా అమ్మమ్మ మా అమ్మ దగ్గరే పాపను ఉంచేస్తాను, నా తమ్ముడు ఇద్దరు కూడా ఉన్నారు, చాలా సెక్యూరిటీగా ఉంటుంది.
పాప నుంచి
ఈ అమ్మాయి కూడా చాలా ఇష్టం అక్కడ ఉండడం. ఇక్కడ ఉంటే ఇతనితో ఇబ్బంది పడుతుంది. నేను కూడా అబ్జర్వ్ చేసి ఒకసారి గట్టిగా అడిగినా, ఒకసారి తిట్టినా, డివోర్స్ ఇచ్చేస్తానని చెప్పినా, భయపెట్టినా, అయినా కూడా వీడు ఇట్లనే మారడు అంటే కనుక నాకు కూడా భయం వేస్తుంది మేడం.
సరే మేడం, ఇప్పుడు పాప ఎక్కడుంది అని అడిగాను. ఆ రోజు టీసీ తీసుకోవడానికి వాళ్ళ అమ్మ వచ్చింది. వచ్చినప్పుడు వాళ్ళ అమ్మతో మాట్లాడాను. నీకు అసలు ఏమైనా తెలివి ఉందా? అసలు ఎందుకు ఇంకా వాడితో ఉంటున్నావు? నీ బిడ్డని లైంగిక వేధింపులకు గురి చేసిన ఆ మృగంతో ఎందుకు ఉంటున్నావు అని ప్రశ్నించాను సార్. ప్రశ్నిస్తే సరే మేడం, ఇంకా నేను ఆ పాపను తనతో ఉంచను, ఆ పాపను వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పంపిస్తాను అని చెప్పి టీసీ తీసుకొని వెళ్ళిపోయింది సార్ అని ప్రిన్సిపాల్ చెప్తుంది.
టీసీ కూడా వెంటనే ఇవ్వలేదు, నేను ఇవ్వలేదు. ఎందుకంటే కొన్ని రోజులకి ఆమె చెప్తుంది కదా ఏ విషయం, చైల్డ్ వెల్ఫేర్ కన్నా హ్యాండ్ ఓవర్ చేయాలి, లేకపోతే ఆమె కన్నా చూద్దాం ఏదో ఒకటి అని. నేను వెయిట్ చేసే టైంలో ఆమె వచ్చి ఏం చేసిందంటే కొన్ని రోజులకి మేడం నేను అక్కడే అమ్మమ్మ దగ్గర పెట్టేసిన, అమ్మ దగ్గర.
కనుక్కున్నారా మేడం? మళ్ళీ ఏమైనా కాల్స్ ఏమైనా చేశారు, ఎక్కడుంది పాప ఏంటి అని కనుక్కున్నారా?
మళ్ళీ నేను అది చేయలేదు సార్. వాళ్ళు టీసీకి వచ్చారు కదా, టీసీకి వచ్చినప్పుడు అడిగాను ఎక్కడ ఉంది అని అంటే మా అమ్మ వాళ్ళ దగ్గర చదువుకుంటుంది మేడం.
ఓకే.
ఇంకా ఆ పాప తన తండ్రి అనే మృగం చేతిలో వేధింపులకు గురవుతూనే ఉందని ప్రతి ఒక్కరికి డౌట్ వచ్చింది. ఇప్పటి వరకు మనకున్న అనుమానాలన్నీ క్లియర్ అయ్యాయి, కన్ఫర్మ్ అయింది. ఆ పాపకు నిజంగానే తన తండ్రి లైంగికంగా వాడుకున్నాడు, చాలా క్లియర్ గా అర్థమైంది. పాప ఫార్టీ ఫైవ్ మినిట్స్ రికార్డింగ్ మన దగ్గర ఉంది, నర్సు మాట్లాడిన రికార్డింగ్ మన దగ్గర ఉంది, ప్రిన్సిపల్ ఒప్పుకున్న ప్రతి రికార్డింగ్ మన దగ్గర ఉంది, పాప లెటర్ రాసిన లెటర్ నా దగ్గర ఉంది, నర్సు కూడా రాసిన స్టేట్మెంట్ లెటర్ నా దగ్గర ఉంది.
ఇప్పుడు ఒక నర్సు కదా మీరు, మీ ఆలోచన ప్రకారం ఆమెకు జరిగిందా జరగలేదా?
జరిగిందనే చెప్పింది, జరిగిందనే చెప్పింది.
జరిగింది అని చెప్పింది.
పాపకు జరిగింది ముమ్మాటికి నిజమని చెప్పడానికి ప్రతి ప్రూఫ్ ఉంది. ఇప్పుడు మనం కనుక్కోవాల్సింది ఆ తండ్రి అడ్రస్, వాడి దగ్గరికి వెళ్ళాలి, వాడికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పచెప్పి పాపను కాపాడాలి. దీనికి కావాల్సింది వాడి అడ్రస్. మేడం నాకు ఆ తండ్రి ఫోన్ నంబర్ కావాలి అని అడిగాను. లేదు సార్, ఇవ్వలేను. కానీ ఒక్క విషయం చెప్తాను సార్, మధ్యలో ఒక్కసారి ఆ పాప ఎలా ఉందని చెప్పి ఆ కాంటాక్ట్ కి కాల్ చేసినప్పుడు తన తండ్రి కాల్ లిఫ్ట్ చేసి చాలా క్లియర్ గా చెప్పాడు. ఏంటంటే మీ స్కూల్లో నుండి వెళ్ళిపోయాం కదా, ఇంకా మీకెందుకు, ఇంకోసారి కాల్ చేస్తే మంచిగా ఉండదు అని కాల్ కట్ చేశాడు సార్. నేను కూడా కనుక్కోవడానికి ట్రై చేశాను.
అంటే ఇప్పుడు కూడా అమ్మాయి సెక్యూర్గా ఉండాలని మనం మేము రీసెంట్గా కూడా కాల్ చేయించాం.
పాప జీవితాన్ని కాపాడే ప్రయత్నం.
అంటే ఇప్పుడు మీ ఆ పాప గురించి మీకు ఎందుకు, మేము టీసీ తీసుకుని వెళ్ళిపోయాం కదా, మీకు ఏం సంబంధము అని అన్నారు.
That is what ఈ allegation.
నా స్టైల్లో కనుక్కుందామని చెప్పి అక్కడ నుంచి బయలుదేరుతున్నాను. అప్పుడు ఆ ప్రిన్సిపాల్ పిలిచి ఒక మాట చెప్పింది, సార్ పాపని కాపాడాలని మీకే కాదు సార్, మాకు కూడా ఉంది, కానీ ఏం చేయలేకపోతున్నాం. ఒక చిన్న విషయం సార్, ఆ తండ్రి ఎవరైతే ఉన్నారో ఆ పాప తండ్రి, తను ఏడు సంవత్సరాల క్రితం తన మొదటి భార్యతో ఒక ఇష్యూ అయినప్పుడు బ్రతుకు జట్కా బండికి వెళ్ళాడు అని చెప్పి తన పేరు చెప్పింది.
అతను ఆల్రెడీ యూట్యూబ్లో సమ్ ఏదో బ్రతుకు జట్కా బండి ఏదో ప్రోగ్రామ్ ఉంది కదా, అందులో వచ్చాడు.
అందులో వచ్చాడు. అప్పుడు ఆ విషయాన్ని నా మైండ్ లో పెట్టుకుని ఆఫీస్ కి బయలుదేరాను. వాడి పేరుతో యూట్యూబ్ లో ఆ షో ఎపిసోడ్ సెర్చ్ చేశాను, దొరికింది. రెండు గంటలు పూర్తి వీడియో చూశాను. కానీ దురదృష్టం ఏంటంటే ఆ షోలో కూడా నాకు క్లియర్ అడ్రస్ దొరకలేదు. కానీ ఒక్క ఊరు పేరు వినపడింది, అది మెదడులో పెట్టుకున్నాను, నోట్స్ రాసుకున్నాను. తర్వాత నాకు రెండు నెలల క్రితం కాల్ చేసిన వారు ఎవరైతే ఉన్నారో వారు మాట్లాడుతూ మాట్లాడుతూ వీడు ఉంటాడు అని ఒక హింట్ ఇచ్చాడు. ఇంకా కన్ఫర్మ్ అయింది, నేను గాలిస్తే వీడు ఈ టూ ఏరియాస్ లో ఎక్కడైనా ఉండొచ్చు. పని మొదలు పెట్టాను. వేదాన్ మీడియా నుండి డైరెక్ట్ గా అక్కడికి వెళ్ళి స్టింగ్ ఆపరేషన్ మొదలు పెట్టాం. నేను నా ఫోన్ లో ఉన్న కాంటాక్ట్స్ లో లేకపోతే వాట్సాప్ స్టేటస్ ఎక్కడో ఏదో ఒక స్టేటస్ పెడితే ఈజీగా దొరుకుతుంది. కానీ నేను వాడి కోసం వెతుకుతున్న విషయం వాడికి తెలియకూడదు. ఒకవేళ తెలిస్తే వాడికి చాలా క్లియర్ గా అర్థం అవుతుంది. డైరెక్ట్ గా మేమే ఫిజికల్ టీమ్ అక్కడ దిగాం. బ్రతుకు జట్కా బండిలో వాడి ఫోటోని స్క్రీన్ షాట్ తీసుకొని వాడి ఫోటోని చూపిస్తూ ఆ టూ ఏరియాస్ లో వాడి గురించి కనుక్కోవడం మొదలు పెట్టింది వేదాన్ మీడియా టీం. ఫస్ట్ రోజు విఫలమైంది. రెండో రోజు మళ్ళీ వెళ్ళాం. ఈసారి వాడు వెల్డింగ్ చేస్తాడు అని ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. అండ్ మూడో రోజు మధ్యాహ్నం రెండు అవుతుంది. ఇంకా నా ఓపిక కూడా చచ్చింది అనుకోండి. ఎందుకంటే వీడిని వెతకడానికే ఇంత టైం పట్టినప్పుడు అసలు వీడు ఉన్నాడా లేడా, వీడు ఎక్కడికైనా వెళ్ళిపోయాడా, వీళ్ళ ఫ్యామిలీ ఎక్కడికైనా షిఫ్ట్ అయిపోయిందా, అసలు ఏం తెలియదు. నాలో రోజు రోజుకు నా ఓపిక కాస్త కోపంగా మారుతుంది. ఇంకా నాకు అర్థమైంది, నేను నా టీం ని ఇంకా బలపరుచుకోవాలి. నా టీం అంతా కూడా నాకు తెలిసిన ప్రతి వారిని నేను యాక్టివ్ చేశాను. వాట్సాప్ లో వాడి ఫోటో పెట్టాను. నాకు వీడు కావాలి అని అడిగాను. కేవలం గంటలో, ఒక్క గంటలోనే నాకు ఒక కాల్ వచ్చింది. వీడు నాకు తెలిసిన వాడి ఇంటి పక్కనే ఉంటాడు అని డైరెక్ట్ గా ఒక మనిషిని నా దగ్గరికి పంపించారు. ఆ మనిషి వాడి ఇంటి వద్దకు మమ్మల్ని తీసుకొని వెళ్ళాడు. సమయం నాలుగు అవుతుంది. వేదాన్ మీడియా ఒక టీం మెంబర్ ని వాళ్ళ ఇంటికి పంపించాను. అసలు వాడు ఉన్నాడా లేడా కనుక్కోమని చెప్పి డోర్ కొట్టారు. డోర్ ఓపెన్ చేసింది ఎవరు? వాళ్ళ అమ్మ, అంటే పాప వాళ్ళ నాన్నమ్మ. ఆ పాప ఇంట్లోనే పడుకొని ఉంది. మనకు ప్రిన్సిపల్ నర్స్ చెప్పిన విషయం ఏంటి? ఆ పాప అక్కడ లేదు, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉందని చెప్పింది. కానీ వీళ్ళకు కూడా క్లారిటీ ఇన్ఫర్మేషన్ లేదు. ఆ పాప ఇంకా వాడి చేతిలో నలిగిపోతూనే ఉంది. కానీ మేము వెళ్ళిన సమయంలో వాడింట్లో లేడు. వాళ్ళ తల్లికి చాలా క్లియర్ గా చెప్పాం, అమ్మా మాకు షాప్ ఉంది, వెల్డింగ్ పని ఉంది, మీ అబ్బాయి ఎక్కడున్నాడు, జాబ్కి వెళ్ళాడని చెప్పింది. మా నంబర్ ని ఒక పేపర్ పైన రాసి, ఒకవేళ మీ అబ్బాయి ఇంటికి వచ్చినప్పుడు ఈ నంబర్ కి కాల్ చేయమని చెప్పండి అమ్మా, చాలా అర్జెంట్ వర్క్ ఉంది, డబ్బులు కూడా ఇస్తాం. ఆ పేపర్ ని తన తల్లికిచ్చి రిటర్న్ వచ్చేసాడు. అప్పటికే సమయం ఎనిమిదిన్నర అవుతుంది, ఇంకా రాలేడు. వాడి ఇంటి దగ్గర ఒక మనిషిని పెట్టాను, పెట్రోల్ బంక్ దగ్గర ఒక మనిషిని పెట్టాను, పాన్ షాప్ దగ్గర ఒక మనిషిని పెట్టాను. వాడు రోజు ఎక్కడైతే వైన్స్ లో తాగుతాడో ఆ వైన్స్ లో కూడా మన మనుషులు ఉన్నారు. వాడు ఎక్కడ కనిపించినా వెంటనే నాకు కాల్ చేస్తారు. నేను కార్ లో ఈగర్లీ వాడి కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. ఎగ్జాక్ట్లీ నైన్ ఫార్టీ ఫైవ్ కి నాకు ఒక కాల్ వచ్చింది. వాడు ఇంటికి వచ్చాడు అని చెప్పి కాల్ వచ్చింది. వెంటనే నా కారు రిటర్న్ కొట్టి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాను. జరిగిన విషయం ఏంటంటే వాడే మా వాళ్ళకు కాల్ చేశాడు, అన్నా మీరు నంబర్ ఇచ్చారంట, నేను వెల్డింగ్ డాష్ మాట్లాడుతున్నాను, మీరు ఎక్కడికి రమ్మంటారో చెప్పండి, రేపు మార్నింగ్ వచ్చేస్తాను అని మాట్లాడాడు. కానీ నేను పక్కనే ఉండి మా వాడితో చాలా క్లియర్ గా చెప్పాను, ఇప్పుడు రమ్మని చెప్పు, ఇప్పుడు పని కావాలి, రేపు పొద్దున ఉదయమే మా బిజినెస్ మొదలవుతుంది, చాలా ప్రాబ్లం అవుతుంది, వెంటనే వచ్చేయి, కావాలంటే డబ్బులు ఎక్కువ ఇస్తాం అని మాట్లాడారు. వాడు బయలుదేరిపోయి మేము చెప్పిన లొకేషన్ కి వచ్చేశాడు. నా గుండెలో కోపం, బాధ రగులుతూ ఉంది. వాడు ఎప్పుడెప్పుడు వస్తాడో, వాడిని ఎప్పుడెప్పుడు చాలా ఉంది. ఫైనల్ గా వాడు నా ముందున్నాడు, నా ముందే నిలుచొనున్నాడు. వాడిని కనుక్కున్న తర్వాత ఇప్పటి వరకు మనకు తెలిసిన విషయాలు కేవలం యాభై శాతం మాత్రమే. ఇంకా యాభై శాతం మాటలు వింటే అసలు ఆ బిడ్డ ఈ మృగం చూపించిన నరకాన్ని ఎలా భరిస్తుందనిపించింది. ఇవన్నీ తెలిసిన ఆ తల్లి ఎలా మౌనం పాటిస్తుందని అనిపించింది. ఇవన్నీ తెలిసిన ఆ నానమ్మ, పెద్ద దిక్కుగా ఉండాల్సిన ఆ నానమ్మ మౌనం ఎలా పాటిస్తుందనిపించింది. ఇంకా నేనేం చేశాను, ఏం మాట్లాడాను మీరే చూడండి.
నీకు పైసలు చెప్పు కానీ కడతా అన్నా. అన్నా ప్లీజ్ అన్నా.
నువ్వు రా అని చెప్పినా నీకు సతాయిస్తున్నావు ఎందుకట్లా?
అన్నా
నీ బిడ్డతోటి ఏం జరిగింది?
అయ్యో పొరపాటు అయింది సార్, అది కొంచెం ఎందుకంటే ఇక తాగిన అసలు కొంచెం పొరపాటు అయింది.
నీ బిడ్డను నువ్వేం చేసినావు చెప్పు.
అదే సార్, కొంచెము మనకు తాగిన అసలు కొంచెము ఒకసారి వాడు ఆగ ఆడుగా పనిచేసేసి తాగేసి కొంచెం తప్పు జరిగింది సార్, కొంచెం తప్పు జరిగింది సార్.
పాప కాలు సరిగ్గా నడవలేకపోతుంది. ఇవన్నీ ఎప్పుడు జరుగుతుంది? చెకప్ చేపిస్తే తెలిసిపోతుంది.
సార్ అది అక్కడ సార్ ఏది మనకు హాస్టల్ ఉన్నప్పుడు అది కొంచెం ప్రాబ్లం అయింది. నేను అక్కడ అదే ప్రకారంగా అవును సార్, తాగిన అసలు అయింది.
ఏం ప్రాబ్లం అయింది చేసినావు కదా.
అవును సార్, తాగిన అసలు అయింది. తప్పైంది సార్ నాది,
ఏమన్నా బయట ఒక మొగోడు అసభ్యకరంగా ప్రవర్తిస్తే ఇంటికొచ్చి నాకు బయట ఒక మొగోడు ఇట్లా ప్రవర్తించిండు నానా అని నీ దగ్గర చెప్పుకోవాల్సిన పరిస్థితి పాపదిరా.
తప్పైంది సార్ నాది, తప్పైంది తప్పైంది సార్ నాది,
నువ్వే పాపని ఎవరికి చెప్పుకోవాలరా పాప?
తప్పైంది సార్, నీ కాలు మొక్కుతా సార్.
పాప ఎవరికి చెప్పుకోవాలరా?
జయ సార్,
నిన్నాక మొన్న చేసినవురా నువ్వు, మొన్న చేసినవురా కొడక నువ్వు.
తప్పైంది నీకు.